యేసుక్రీస్తు ప్రభువారిని చంపేయాలి అని నాటి శాస్త్రులు, ప్రధాన యాజకులు, పెద్దలు అందరూ కంకణం కట్టుకున్నారు. ఎందుకు అలా చేస్తున్నారు అంటే, కొందరికేమో మనుషులను సంతోషపెట్టాలన్న ఆలోచన, మరికొందరికేమో అధికార కాంక్ష. ఈ రెండింటి నడుమ యేసుక్రీస్తు వారు మంచి చేస్తున్న వారికి చెడులనే కనిపిస్తూ వచ్చింది. ఆయనని చంపాలి అని నిర్ణయం తీసుకున్నారు. అయితే చంపే అంటే మరణదండన విధించే అధికారం ప్రధాన యాజకులకు కానీ, శాస్త్రులకు కానీ, పెద్దలకు కానీ లేదు. మరి ఎవరికి ఉంది అంటే నాటి రోమా అధికారి, రోమా చక్రవర్తికి ఉంది. అప్పటి రోమా చక్రవర్తి ఎవరు అంటే పిలాతు. ఈ పొంతు పిలాతు గారి పేరు అసలు ఎక్కువగా ప్రజలలోనికి రావడానికి ప్రధాన కారణమే యేసుక్రీస్తు వారికి మరణదండన విధించే విషయంలో ఆయన ఎక్కువ కనిపిస్తున్నారు కనుక ఆయన పేరు చరిత్రలో బాగా మారుమ్రోగింది. ఇక పిలాతు గారు శిక్ష విధించే ముందు ఆయన్ని విడిపించడానికి చాలా ప్రయత్నాలు చేశారు. ఎందుకు చేశారు అంటే యేసుక్రీస్తు వారి మీద వారు మోపిన నేరాలేవి వారు రుజువు చేయలేకపోయారు. రుజువు చేయకపోవడం వలన ఆయనకు అర్థమైంది ఏంటి అంటే, ఇతను చాలా మంచివాడు, వీరే కావాలని ఆయనను చంపడానికి ప్రయత్నం చేస్తున్నారు, అసూయతో ఇది చేస్తున్నారనే సంగతి పిలాతు గారు గ్రహించాడు. ఇక రెండో విషయం ఏంటి అంటే, ఆయన సింహాసనం మీద కూర్చుని తీర్పు తీర్చడానికి సిద్ధపడుతున్న తరుణంలో అతని భార్య ఒక వర్తమానాన్ని పంపించింది. ఏమని? ఆ నీతిమంతుని జోలికి పోవద్దు అని. అప్పుడు వెంటనే పిలాతు గారికి అర్థమైన విషయం ఏంటి అంటే, యేసుక్రీస్తు వారు నీతిమంతుడు, ఏ దోషము లేనివాడు, నీతిమంతుడు, నిరపరాధి, నీతిమంతుడు నిరపరాధి. కాబట్టి అతనిని శిక్షించేటప్పుడు నిరపరాధిని శిక్షిస్తే నాకు దేవుడు ఏదైనా శిక్ష విధిస్తారేమో అనే భయం ఆయనకుంది. అందుకనే ఒక మాట చెప్పి వాళ్ళ ముందు ఆయనని పెట్టడం జరిగింది. ఆ మాట ఏంటో ఒకసారి చూద్దాం. మత్తయి గారు రాసిన సువార్త, మత్తయి గారు రాసిన సువార్త 27వ అధ్యాయము 22 నుండి చదువుదాం ఒకసారి. 22 నుంచి 25 వరకు చదువుదాం. మత్తయి గారు రాసిన సువార్త 27వ అధ్యాయము 23 నుంచి 25 వరకు. అందుకు పిలాతు, అలాగైతే క్రీస్తనబడిన యేసును ఏమి చేతునని వారినడుగగా, సిలువ వేయుమని అందరునూ చెప్పిరి. అధిపతి, ఎందుకు, ఇతడు ఏ దుష్కార్యము చేసెనని అడుగగా వారు సిలువ వేయుమని మరి ఎక్కువగా కేకలు వేసిరి. పిలాతు అల్లరి ఎక్కువగుచున్నదే కాని తన వలన ప్రయోజనమేమీయూ లేదని గ్రహించి నీళ్లు తీసుకుని జనసమూహము ఎదుట చేతులు కడుగుకుని, ఈ నీతిమంతుని రక్తమును గూర్చి నేను నిరపరాధిని, మీరే చూచుకొనుడని చెప్పెను. అందుకు ప్రజలు, వాని రక్తము మా మీదను మా పిల్లల మీదను ఉండుగాక అనిరి. ఇక్కడ కొన్ని విషయాలు మనకు అర్థమవుతున్నాయి. యేసుక్రీస్తు వారిని పిలాతు గారి ముందు నిలబెట్టారు. సిలువ వేయము, సిలువ వేయము, మాకు బరబ్బాని విడుదల చేయము అని అరుస్తున్నారు. ఈయనే అడిగారు, ఈ పండుగలో ఒక వ్యక్తిని విడుదల చేయడం అలవాటు కదా, ఎవరిని విడుదల చేయమంటారు అని. వారేమడిగారు? మాకు బరబ్బా కావాలి, క్రీస్తును మాత్రం సిలువే వేయాలి అని చెప్పారు. అప్పుడు ఈయన అడిగారు, ఎందుకు, అతడు ఏ దుష్కార్యం చేశాడు అన్నప్పుడు ఏం చేశారో చెప్పాలి కదా. చెప్పకుండా, సమాధానం చెప్పకుండా ఏమంటున్నారు వాళ్ళు? సిలువ వేయము, సిలువ వేయమని మరీ ఎక్కువగా కేకలు వేశారట. ఇక ఈయనకు అర్థమైంది, ఇంకా ఎల్లర పెరిగిపోతుంది, జనాలు నా మీద పడిపోతారు తప్ప నేనేమీ చేయలేను, దానికంటే నేను ముందే సైడ్ అయిపోవడం మంచిదనుకున్నారు పిలాతు. కానీ ఒక నిరపరాధి విషయంలో నేను చేస్తున్నాను గనుక నా వరకు నేను దోషిని కాకూడదు అని అనుకున్నారు ఆయన. అనుకుని ఏం చేశారు అంటే, నీళ్లు తీసుకుని జనసమూహం ఎదుట చేతులు కడుక్కున్నారు. ఎందుకు అలా కడుక్కున్నారు, అసలు ఏంటి విషయము అని కనుక మనం ఒకసారి ఆలోచిస్తే బైబిల్ ఒక విషయం చెప్తుంది, చూద్దాం. ద్వితీయోపదేశ కాండము 21వ అధ్యాయము 21వ అధ్యాయము 6వ వచనాన్ని చదువుదాం. ద్వితీయోపదేశ కాండము 21వ అధ్యాయము 6వ వచనం. అప్పుడు ఆ శవమునకు సమీపమందున్న ఆ ఊరి పెద్దలందరూ ఆ ఏటి లోయలో మెడ విరుగతీయబడిన ఆ పెయ్యపైని తమ చేతులు కడుగుకుని, మా చేతులు ఈ రక్తమును చిందింపలేదు, మా కన్నులు ఇది చూడలేదు. చాలమ్మా. ఇక్కడ ఏంటి అంటే, రెండు ఊర్ల మధ్యలో ఏదైనా ఒక జంతువు చనిపోవడం కానీ లేకపోతే ఒక శవం ఏదైనా దొరికిందనుకోండి, అది ఏ ఊరికి దగ్గరగా ఉందో విచారణ చేయాలి. ఇదంతా చరిత్ర మనకి ధర్మశాస్త్రంలో ఉన్న విషయం. తదుపరి సెలవు తీసుకున్న తర్వాత ఇప్పుడు ఒకవేళ ఈ ఊరికి సమీపంగా శవం దొరికిందనుకోండి, ఈ ఊరి వారికి ఆ శవంతో ఏ సంబంధం లేదనుకోండి, వాళ్ళు ఏం చేయాలి అంటే ఆ శవము మీద చేతులు కడుక్కోవాలి, మేము ఈ శవం విషయంలో నిరపరాధులం అని. అర్థమవుతుందా? అంటే మేమేమి చేయలేదు, దీని గురించి మాకేమీ తెలీదు, మాకు సమీపంగా ఉంది కానీ మాకేమీ తెలీదు, మేము నిర్దోషులం అని చెప్పడానికి ఏం చేయాలట? ఆ పెయ్యి మీదే చేతులు కడుక్కోవాలి. చేతులు కడుక్కోవడం వల్ల ఏంటంటే మేము ఈ పని చేయలేదు, దీని విషయంలో మేము నిర్దోషులమని చెప్పడం. అర్థమవుతుందండి? ఇప్పుడు ఇదే విషయాన్ని మనం అక్కడ పిలాతు గారి దగ్గర తీసుకోగలిగితే, పిలాతు గారు రోమాధికారి అయినా యూదులు ఆ రోమా ప్రభుత్వంలో ఉన్నారు కనుక దానికి సంబంధించిన చాలా విషయాలు ఆయనకి ఒక అవగాహన వచ్చుండాలి. రెండవది, పిలాతు గారి భార్య క్రీస్తును గూర్చి తెలుసుకున్నది, క్రీస్తును అంగీకరించిన స్త్రీగా మనకు కనబడుతూ ఉంది. అందుకే ఆవిడ ఏం చెప్పారు? ఆ నీతిమంతుడి జోలికి పోవద్దు అని చెప్పారు కదా. అంటే ఇంట్లో ఒకవేళ ఆవిడ పూర్తిగా క్రీస్తుని విశ్వసించి ఉంటే ఇంట్లో ఆయన గూర్చిన సంభాషణ జరుగుతూ ఉన్నప్పుడు భర్తకు కూడా ఆ విషయాలు కొద్దో గొప్ప తెలుస్తూ ఉంటాయి. కాబట్టి ఆ పిలాతు గారికి అర్థమైన విషయం ఏంటి అంటే, ఆయన నిర్దోషి కాబట్టి నిర్దోషి విషయంలో నేను ఇలా ఉండాలి, బాబాయ్ నాకెందుకు, ఈయన నాకు అర్థమైనంత వరకు యేసుక్రీస్తు నిర్దోషి, ఇతడు నీతిమంతుడు, కాబట్టి మీరే అడుగుతున్నారు కనుక మీరే ఏదైనా శిక్ష విధిస్తే మీరు ఏది వేయమంటే నేను అది చేస్తా మీకోసం. కానీ నా వ్యక్తిగతంగా నా వరకు నేనైతే ఈ విషయంలో నేను నిర్దోషిని అనుకుని ఆయన ఏం చేశారు? చేతులు కడుక్కున్నారు. ఓకే, చేతులు కడుక్కుంటున్నప్పుడు ప్రజలేమంటున్నారు ఇప్పుడు మనం చూద్దాం. చూసాం, ఆల్రెడీ చూసాం, మళ్ళీ ఒకసారి చూద్దాం. చేతులు కడుగుకున్నప్పుడు ప్రజలేమంటున్నారో ఒక మాట చూడగలిగితే 25వ వచనం, మత్తయి సువార్త 27వ అధ్యాయము 25వ వచనం. అందుకు ప్రజలందరూ వాని రక్తము మా మీదను మా పిల్లల మీదను ఉండుగాక అనిరి. ఏమంటున్నారు ప్రజలంతా? ఓకే, నీవు నిర్దోషం నమ్మావు కదా, నీకు ఆ శాపం రాకూడదని నువ్వు అనుకుంటున్నావు కదా, మంచిదే మంచిదే, కానీ అది ఎవరి మీద ఉండాలి? మా మీద మా పిల్లల మీద ఉండుగాక అంటున్నారు. ఎవరైనా శాపాన్ని తరువాత భవిష్యత్తు తరాలకు ఇవ్వాలని ఆశపడతారా? ఏమి ఇవ్వాలని ఆశపడతాం? జనరల్గా మనం సంపాదించుకున్న ఆస్తిని ఇవ్వాలనుకుంటాం, అవునా? నాలుగు రాళ్ళు వెనకే అంటారు పెద్దలు, ఎందుకు? పిల్లల కొరకే, అవునా? స్థిర చరాస్తులు ఏవైనా, వెండి బంగారాలు ఏవైనా పిల్లల కొరకు దాస్తాం, దీవెనలు పిల్లలకు రావాలని ఆశపడతాం. కానీ శాపాన్ని రావాలని ఎవ్వరు కోరుకోరు. మరి వీళ్ళు ఏం చేస్తున్నారు? ఒక నిరపరాధిని శిక్షించి, పైగా శిక్షించినందువలన వచ్చే శాపం మా మీద మా పిల్లల మీద ఉండుగాక అంటున్నారు. కానీ ధర్మశాస్త్రంలో దేవుడు యూదులకు లేక ఇశ్రాయేలీలకు ఒక విషయాన్ని తెలిపారు. అదేంటి ఒకసారి చూద్దాం. ద్వితీయోపదేశ కాండము 19వ అధ్యాయము, ద్వితీయోపదేశ కాండము 19వ అధ్యాయము 10వ వచనం. ద్వితీయోపదేశ కాండము 19వ అధ్యాయము 10వ వచనము. ప్రాణము తీసిన దోషము నీ మీద మోపబడకుండునట్లు నీ దేవుడైన యెహోవా
దేవుడైన యెహోవా నీకు స్వాస్థ్యముగా
నీకు స్వాస్థ్యముగా ఇచ్చుచున్న నీ దేశమున నిర్దోషి యొక్క ప్రాణము తీయకుండవలెను. ఇశ్రాయేలు ప్రజలకు దేవుడిచ్చిన ఆజ్ఞ ఏంటో తెలుసా? నీవు కనాను చేరుతున్నావు కదా, ఐగుప్తుని విడిచి కనాను చేరుతున్నావు కదా, అక్కడ చేరిన తర్వాత నువ్వేం చేయకూడదు? నిర్దోషి యొక్క ప్రాణమును నీవు ఎట్టి పరిస్థితుల్లో తీయకూడదు. అంటే నిర్దోషికి శిక్ష పడడానికి నీవేమాత్రము కారకుడవు కాకూడదు అని దేవుడు నాటి యూదులకు చెప్పారు. మరి ఇప్పుడు వీరేం చేస్తున్నారు? నిర్దోషికి శిక్ష విధించొచ్చా? యూదులుగా వీరు శిక్ష విధించొచ్చా? ఒకవేళ యేసుక్రీస్తు వారు దేవుని కుమారుడు కాదనుకుందాం, రాజు కాదనుకుందాం, నీతిమంతుడు కాదే అనుకుందాం, అయినా ఈయన నిరపరాధే కదా. ఆయన చేసిన ఏ దోషము రుజువు చేయలేకపోయారంటే ఆయన దోషం లేని వారే కదా. దోషము లేని లేక నిరపరాధిని యూదులుగా ఈ మాట తెలిసిన లేక ఈ ఆజ్ఞ తెలిసిన యూదులుగా వారు శిక్ష విధించవచ్చా? విధించకూడదు. ఒకవేళ విధించవలసి వస్తే సైలెంట్గా సిలువ వేయమని అడిగితే సరిపోయేది. కానీ ఆ దోషము మా మీద మా పిల్లల మీద ఉండుగాక అనేది వారు కోరి తెచ్చుకుంటున్నారు. అవునా కదా? బాధ ఉంది, ఏమనాలి? ఆయన శిక్షించండి శిక్షించండి లేక సిలువ వేయండి సిలువ వేయండి అంటే సరిపోను, అక్కడితో ఆగిపోతుంది. కానీ వీళ్ళు ఏమని కోరుకుంటున్నారు? నీవు నిర్దోషమని చేతులు కడుక్కుంటున్నావు, ఆ దోషము మా మీద చెప్పాలి, మా మీద ఉండునుగా కన్న పోని ఒక రకం, అసలు అది కూడా అక్కర్లేదు. కానీ మా మీద మా పిల్లల మీద కూడా ఉండుగాక అని అడుగుతున్నారు. ఎందుకు ఇలా అడిగారంటే, ఒకటి ధర్మశాస్త్రంలో ఉన్న విషయం, రెండు ఏథెన్స్ ప్రజలు గ్రీకులు ఆనాటి కాలంలో ఉన్న వారంతా అప్పుడు ఒక చట్టం ఉండేదట. ఏం చట్టం ఉండేది అంటే, ఎవరైనా ఒక వ్యక్తి మీద ఒక నేరాన్ని మోపి న్యాయస్థానానికి తీసుకుని వెళ్తే అక్కడ విచారణ జరిపించినప్పుడు నేరం రుజువైందనుకోండి, ఆటోమేటిక్గా శిక్ష విధిస్తారు. ఒకవేళ నేరం రుజువు కాలేదనుకోండి, అర్థమవుతుందా? న్యాయాధిపతి దగ్గర నేరం రుజువు కాలేదనుకోండి, అప్పుడు ఏం జరిగేదట? రుజువు పరచలేకపోయారు కాబట్టి వీరికి ఏ శిక్ష వేసినా దానిని అనుభవించడానికి సిద్ధంగా ఉండాలట. అర్థమైందా నేను చెప్పింది? ఏమా నేను చెప్పింది అర్థమైందా? ఇప్పుడు నేనున్నాను ఉదాహరణకు, నేను ఒక వ్యక్తి మీద నేరం మోపాను, ఇతను నా ఇంట్లో దొంగతనం చేశాడు అని న్యాయస్థానానికి తీసుకుని వెళ్ళాం పెద్దల దగ్గరకు. అక్కడ నేనేం చేయాలి? నేను ఏ వస్తువును కోల్పోయానో అతడే తీశాడు అని నేను రుజువు చేయాలి. నేను రుజువు చేసినప్పుడు అది రుజువు అయ్యిందనుకోండి, నిజమే వాస్తవం అని అర్థమైంది అనుకోండి, అతనికి శిక్ష విధిస్తారు. ఒకవేళ నేను ఆధారాలతో రుజువు చేయలేకపోయాను అనుకో, ఇప్పుడు న్యాయాధిపతి నన్ను శిక్షిస్తాడు అతన్ని విడిచిపెట్టి. అప్పుడు నేనేం చేయాలి? ఆ శిక్ష అనుభవించడానికి నేను సిద్ధంగా ఉండాలి.
ఇది ఆనాడు జరుగుతున్న పద్ధతి. అర్థమవుతుందా? ఇప్పుడు యేసుక్రీస్తు వారి విషయంలో శిక్ష రుజువు చేయలేకపోయారు వీళ్ళని మోపిన నేరానికి. ఇప్పుడు శిక్ష విధిస్తే వీరు అనుభవించడానికి సిద్ధంగా ఉండాలి. ఎప్పుడు? న్యాయాధిపతి విధిస్తే. అర్థమవుతుందా? న్యాయాధిపతి విధిస్తే, ఆయన ఏ శిక్ష విధిస్తే అది అనుభవించడానికి వీరు సిద్ధపడాలి. కానీ వీరేం చేస్తున్నారు? వారికి వారే శిక్షను విధించుకుంటున్నారు. ఏమని? ఆ నేరం మా మీద మా పిల్లల మీద ఉండుగాక, ఆ దోషం మా మీద మా పిల్లల మీద ఉండుగాక. పిలాతు గారు ఏమన్నారు? ఈ నీతిమంతుని రక్తము విషయంలో నేను నిరపరాధిని. అదేనన్నది. మరోసారి చూద్దాం ఆ మాట. మత్తయి గారు రాసిన సువార్త 27వ అధ్యాయము 25వ వచనము. మత్తయి గారు రాసిన సువార్త 27వ అధ్యాయము 25వ వచనం. అందుకు ప్రజలందరూ వాని రక్తము మా మీదను మా పిల్లల మీదను ఉండుగాక అనిరి. ఆయన రక్తము మా మీద మా పిల్లల మీద ఉండుగాక ఉండుగాక అని అడుగుతున్నారు, కోరుకుంటున్నారు. నిజంగా నీతిమంతుని విషయంలో, నిరపరాధి విషయంలో శిక్ష విధిస్తే ఆ అపరాధం ఉంటుందా? యేసుక్రీస్తు వారి మరణం వరకు ధర్మశాస్త్రం నడిచింది కనుక ధర్మశాస్త్రములో ఒక నిరపరాధిని శిక్షిస్తే అది అధికారపూర్వకంగా కావచ్చు, పెద్దల సమక్షంలో కావచ్చు. ధర్మశాస్త్రం రాకమునిపై పెద్దలే కదా తీర్పిచ్చేది. ధర్మశాస్త్ర పరంగా కానీ పెద్దల పరంగా కానీ ఒక నిరపరాధిని శిక్షిస్తే ఆ దోషం వారి మీద ఉంటుందా అంటే ఉంటుంది అని ఒక అంశం మనకి ఆధారాన్ని ఇస్తుంది. అదేంటో ఒకసారి చూద్దాం. ఆదికాండము 42వ అధ్యాయము 22వ వచనం. ఆదికాండము 42వ అధ్యాయము 22వ వచనం. మరియు రూబేను, ఈ చిన్నవాని ఎడల పాపము చేయకూడని నేను మీతో చెప్పలేదా? అయినను మీరు వినరైతిరి గనుక అతని రక్తాపరాధము మన మీద మోపబడుచున్నదని వారికి ఉత్తరమిచ్చెను. ఏమైనా అర్థమైందా ఈ విషయం? సందర్భం ఎవరిది? ఈ సందర్భం ఎవరిది? యోసేపు గారిది. యోసేపు గారి గురించి మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. యోసేపు గారి సందర్భం ఏం జరిగింది? యోసేపు గారు అన్నలకు ఆహారం పట్టుకెళ్లారు. దూరం నుండి చూసి ఆయనను చంపాలి అనుకుని ఆయన దగ్గరకు రాగానే చుట్టూ చేరి ఆయనను బాగా పట్టుకుని లాగేశారు. అదే కదా, ఆయన అక్కడికి వెళ్ళిన తర్వాత ఎక్కడికి ఐగుప్తు దేశంలో ఫరో తర్వాత స్థానాన్ని ఆక్రమించిన తర్వాత అన్నలందరూ ఆహారం కొనుక్కోవడానికి వెళ్ళినప్పుడు మీరు వేగి చూడడానికి వచ్చిన వారు అని ఆయన అన్నప్పుడు వీరు బాధపడి మనకు ఆ చిన్నవాని రక్తాపరాధమే మన మీద మోపబడింది, ఈరోజు మనం ఇలా ఉన్నామని మాట్లాడుకుంటున్నారు వాళ్ళు. అంటే రక్తము చిందించేలా అతన్ని ఇబ్బంది పెట్టారు అన్నలు. అర్థమవుతుందా? ఎప్పుడు జరిగింది, ఏం జరిగిందని ఆలోచిస్తే, ఆయన అన్నల దగ్గరకు ఆహారం తీసుకుని వెళ్ళగానే చుట్టూ చేరి అన్నలంతా మధ్యలో యోసేపు గారిని పెట్టి ఒకరిటు లాగుతూ ఒకరు అటు లాగుతూ తోసుకుంటూ షర్ట్ లాగుతూ లేకపోతే పట్టిన దొరికిన చోటల్లా పట్టుకుని గోళ్లతో లాగేస్తూ రక్కేస్తూ రక్తము కారేంతల్లా ఆయనను బాధ పెట్టారు. అప్పుడు వారిలో పెద్దవారైన రూబేను గారు ఏమన్నారంటే, వద్దురా ఈ చిన్నవాడిని ఏమి చేయొద్దు, ఏమి చేయొద్దు అని ఆయన బ్రతిమలాడారు. బ్రతిమలాడిన తర్వాత ఏం జరిగిందంటే, ఒక గుంట, నీళ్లు లేని ఒక గుంటలో తోశారు. ఆ తర్వాత రూబేన్ గారు ఎక్కడికి వెళ్ళారో మనకు తెలియదు. కొంత సమయం తర్వాత రూబేన్ గారు వచ్చి చూస్తే ఆ గుంటలో చిన్నవాడు అంటే యోసేపు గారు లేరు. అర్థమవుతుందా? ఇప్పుడు ఆ సంగతిని ఇప్పుడు రూబేన్ గారు ఐగుప్తు దేశం ఆహారం కొనడానికి వెళ్ళినప్పుడు జ్ఞాపకం చేస్తున్నారు. చేస్తూ ఏమంటున్నారు? నేను మీతో చెప్పలేదా? ఏమని? ఈ చిన్నవాని ఎడల పాపము చేయకూడని నేను మీతో చెప్పలేదా? అయినను మీరు వినరైతిరి గనుక అతని రక్తాపరాధము మన మీద మోపబడినది. ఆ రోజు మనం పెట్టిన శ్రమ, ఒక నిరపరాధికి మనం కలిగించిన బాధ, అది మన మీద నేరస్థాపన చేస్తుంది. అదేనా మాట్లాడుతుంది రూబేన్ గారు? అంటే ఒక నిరపరాధిని అకారణంగా శిక్షిస్తే ఆ అపరాధం మన మీద ఉంటుంది అనడానికి ఇదిగో యోసేపు గారి జీవితంలోని ఒక సందర్భం మనకు రుజువు అవుతుంది. ఇది ధర్మశాస్త్రానికి ముందు జరిగిన సన్నివేశం. ధర్మశాస్త్రం ప్రకారం కూడా దేవుడేం చెప్పారు? నిరపరాధిని మీరు ఎట్టి పరిస్థితుల్లో శిక్షించకూడదు అని చెప్పారు. ఇప్పుడు యేసుక్రీస్తు వారి విషయంలో నిరపరాధిని శిక్షిస్తున్నారు వారు. ఇప్పుడు అపరాధం వారి మీద ఉంటుందా లేదా? అధికారి శిక్షిస్తే వేరు, వారికి వారే శిక్ష విధించుకుంటున్నారు. మామూలుగా అయితే ఎలా ఉండేదో, ఎందుకని అసలు రక్షించడానికి యేసుక్రీస్తు వారు వచ్చారు, త్యాగం చేస్తున్నారు కాబట్టి. కానీ వీరే తొందరపడి పిలాతు గారి మాటకు అడ్డుపడి వాని రక్తం మా మీద మా పిల్లల మీద ఉండుగాక అన్నారు కదా. వారికై వారు కోరుకుని తెచ్చుకున్నారు కదా, మరి ఇది నెరవేరిందా? నా పాయింట్ క్యాచ్ చేస్తున్నారా? వారు అడిగారు, వారే కోరుకున్నారు. ఏమని? ఓకే పిలాతు నువ్వు కడుక్కుంటున్న చేతులు ఓకే నువ్వు కడుక్కో, కానీ మేము కడుక్కోం. అతని రక్తం ఎవరి మీద ఉండాలి? మా మీద ఉండాలి, మా పిల్లల మీద కూడా ఉండాలి అని కోరుకుంటున్నారు వాళ్ళు. మరి ఇది నెరవేరిందా? వారే కోరుకున్నారు. రెండవది నిరపరాధిని చంపుతున్నారు. యేసుక్రీస్తు వారు మరణించాలి లేఖనాల ప్రకారం, ఇది ఎలా అయినా జరుగుతుంది. కానీ అన్నీ తెలిసి కావాలని వారు ఆయనను శిక్షించి చంపుతున్నారు ఒకటి. రెండు, తమకు తామే శిక్షను విధించుకుంటున్నారు. మరి ఇది నెరవేరిందా అని ఆలోచిస్తే చరిత్రలో నెరవేరింది అంటుంది చరిత్ర. ఎలా నెరవేరింది, ఎప్పుడు నెరవేరింది అంటే, యేసుక్రీస్తు ప్రభువారు మరణించిన 40 సంవత్సరాల తర్వాత యెరూషలేము మీద దండయాత్ర జరిగింది. అర్థమవుతుందా? యేసుక్రీస్తు వారు మరణించిన తరువాత 40 సంవత్సరాలకు యెరూషలేము మీద దండయాత్ర జరిగింది. యెరూషలేము పట్టణం చాలా అందంగా ఉండేది. యెరూషలేము అంటేనే చాలా సౌందర్యం. యెరూషలేములో ఒక దేవాలయం ఉంది, సొలొమోను గారు కట్టించారు. ఆ తదుపరి అది నెబుకద్నెజరు వచ్చి పాడు చేశాడు. మళ్ళా రెండోసారి ఎజ్రా నెహెమ్యా గారి వాళ్ళ కాలంలో మరలా తిరిగి కట్టబడింది. ఇలా మనం చూసుకుంటూ వెళ్తే యెరూషలేములోని దేవాలయము కానీ యెరూషలేము పట్టణము కానీ చాలా సౌందర్యంగా ఉండేది. ఆ రాళ్ళట చాలా అందంగా ఉండేట. ఆ పట్టణాన్ని కట్టడానికి వాడిన రాళ్ళు 70 అడుగులు ఎత్తట, అడుగులేనా ఆ ఇటుకలు 70 అంగుళాల అడుగులు, మరి 70 అడుగులు ఎత్తట, 70 అడుగుల వెడల్పట. అంటే అంత పెద్ద పెద్ద రాళ్ళు, రంగురంగు రాళ్లతో ఆ పట్టణాన్ని కట్టారట. అందుకే ఆ వైభవాన్ని చూపిస్తూ యేసుక్రీస్తు వారితో కూడా శిష్యులు మాట్లాడిన సందర్భం మనకు కనిపిస్తుంది. ఒకసారి ఆ మాట చూస్తే నిజంగా అంత అందమైన పట్టణము అనేది మీకు అర్థమైపోద్ది. ఒకసారి ఆ మాట చూద్దాం మనమే. మత్తయి సువార్త, మత్తయి గారు రాసిన సువార్త 23వ అధ్యాయము 24వ అధ్యాయం మొదటి నుండి. మత్తయి సువార్త 24వ అధ్యాయము మొదటి వచనము. యేసు దేవాలయములో నుండి బయలుదేరి వెళ్ళుచుండగా ఆయన శిష్యులు ఆ దేవాలయపు కట్టడములు ఆయనకు చూపింపవచ్చిరి. ఎందుకు చూపించాలనుకుంటున్నారు? ఆయన అక్కడే తిరుగుతున్నారు, చూస్తూనే ఉన్నారుగా. ప్రత్యేకంగా ఎప్పుడు మాట్లాడుకుంటాం మనం చెప్పండి? మనం ఎప్పుడు చూసేదే అయినా దానిలో అందం కొట్టొచ్చినట్టు కనబడుతుంటే ఖచ్చితంగా దాని గురించి మాట్లాడుకుంటాం కదా. వీరు కూడా ఇలా ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు ఈ దేవాలయానికి దగ్గరగా వచ్చేటప్పటికి ఆ అందం గుర్తొచ్చి శిష్యులంతా యేసుక్రీస్తు వారితో మాట్లాడుతూ ఉన్నారు. ఏమని? ఈ దేవాలయపు కట్టడలు ఆయనకు చూపింప వచ్చిరి. చూపించి ఏమంటున్నారో మార్కు గారు రాశారు. ఓకేనా? మార్కు సువార్త 13వ అధ్యాయము మొదటి వచనం. మార్కు సువార్త 13వ అధ్యాయము మొదటి వచనం. ఆయన దేవాలయములో నుండి వెళ్ళుచుండగా ఆయన శిష్యులలో ఒకడు, బోధకుడా, ఈ రాళ్ళేలాంటివో ఈ కట్టడములు ఏలాంటివో చూడుమని ఆయనతో అనెను. చాలండి. ఏమంటున్నారు ఆయన దగ్గరకు వచ్చి ఒక శిష్యుడు ఏమంటున్నారు? బోధకుడా, ఈ రాళ్ళు ఎలాంటివో ఈ కట్టడములు ఎలాంటివో చూడు అంటున్నారు. అంటే రాళ్ళు ఎలాంటివి అనమాట? అందమైనవి, చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి అవి. రంగురంగులు వేయబడి రంగులతో అలంకరించబడిన కట్టడం అది. రాళ్ళు చాలా ప్రత్యేకమైనవిగా చరిత్ర చెప్తుంది. యెరూషలేము దేవాలయాన్ని వాడడానికి ఉపయోగించిన రాళ్ళు సైజులోను చాలా పెద్దవి, రంగులతో అలంకరించి అందమైన రాళ్ళట. అందుకే ఆ కట్టడం చాలా అందంగా కనబడుతుందట.
ఇప్పుడు అందాన్ని యేసుక్రీస్తు వారు చూపించి, చూసావా ఇవి ఎంత బాగున్నాయో, ఎంత అందంగా ఉందో అని చెప్తున్నారు. అర్థమవుతుందా? అప్పుడే యేసుక్రీస్తు వారు ఏమన్నారు? ఇప్పుడు మనం రెండవ వచనంలో చూద్దాం.
అందుకు యేసు, గొప్ప కట్టడము
అందుకు యేసు, ఈ గొప్ప కట్టడములు చూచుచున్నావే, రాతి మీద రాయి ఒకటైనను ఇక్కడ నిలిచి ఉండకుండా పడద్రోయబడునని అతనితో చెప్పెను.
రాతి మీద
మీరు రాళ్లను వాటికేసిన రంగులు చూసి అందాన్ని చూసి మురిసిపోతున్నారు, కానీ ఈ రాయి మీద రాయి ఒకటి నిలిచి ఉండని కాలం ఒకటి వస్తుంది అని చెప్పారు యేసుక్రీస్తు. మనం ఎందుకు వచ్చాం ఇక్కడికి? మనం ఇక్కడికి ఎందుకు వచ్చాం? యేసుక్రీస్తు ప్రభు వారికి శిక్ష విధించేటప్పుడు పిలాతు గారేమో నిర్దోషిని అని చేతులు కడుక్కున్నారు, ప్రజలేమో ఆ దోషం మా మీద మా పిల్లల మీద ఉండుగాక అన్నారు. అది నెరవేరిందా లేదా అని ఆలోచించడానికి వచ్చాం. వచ్చినప్పుడు అసలు యెరూషలేము పట్టణం యొక్క వైభవం ఎలా ఉంది అంటే, ఆ రాళ్ళు చాలా అందంగా ఉన్నాయి, అందమైన రాళ్లతో కట్టిన కట్టడం కూడా చాలా అందంగా ఉంది. కానీ ప్రభు అంటున్నారు, ఈ రాళ్ళు ఒక్కటి కూడా నిలువవు అని చెప్పారు. మరి ఏమవుతాయి అంటే ఖచ్చితంగా పడద్రోయబడతాయి. ఏమవుతాయండి? పడద్రోయబడతాయి అని చెప్పారు. అది ఎప్పుడు నెరవేరింది అంటే, యేసుక్రీస్తు వారు మరణించి తిరిగి లేచిన 40 సంవత్సరాల తర్వాత యెరూషలేము మీద దండయాత్ర జరిగింది. ఆ దండయాత్రలో యెరూషలేము పట్టణం పూర్తిగా ధ్వంసమైపోయింది. అప్పుడే రాళ్లను కూడా ఒక రాయి కూడా కలిసి ఉండకుండా ప్రతి రాయిని ముక్కలు ముక్కలుగా చేసేశారట. చరిత్రకారుల అభిప్రాయం ప్రకారం ఆ దండయాత్రలో మరణించిన వారి సంఖ్య, ఆ దండయాత్రలో పొరుగురాజు వచ్చి దండయాత్ర చేసి దానిని ఓడించినప్పుడు ఆ దండయాత్రలో మరణించిన ప్రజల సంఖ్య సుమారు 10 లక్షల మందట. అర్థమవుతుందా? ఆ తదుపరి ఆహారము లేక పట్టణం వెలుపల చనిపోయిన వారు కొన్ని లక్షల మందట. ఆ వాతావరణం పరిస్థితులన్నీ మారిపోతాయి కదా, అనేక మంది చనిపోవడం వలన శవాలు గుట్టలు గుట్టలుగా ఉంటాయి, మంచి వాసన రాదు, ఆ దుర్గంధాన్ని పీల్చడం వలన అనేక రోగాలు వస్తాయి. ఈ రోగాల వలన మరణించిన వారి సంఖ్య మరికొన్ని లక్షలట. అర్థమవుతుందని చెప్పే మాట. ఆ దండయాత్రలో 10 లక్షల మంది, క్యాలిక్యులేషన్ ప్రకారం సుమారు 10 లక్షల మంది చనిపోతే, ఆ దండయాత్ర వలన ఆహారం లేక కరువు వలన చనిపోయిన వారు కొంతమంది అయితే, రోగాల వలన చనిపోయిన వారు ఇంకొంతమంది అట. ఆ దండయాత్రలో ఒకరినొకరు పొడుచుకుని చనిపోవడం వలన, ఇన్ని లక్షల మంది చనిపోవడం వలన, ఆహారం లేకుండా ఇంత భయంకరంగా చనిపోవడం వలన, ఆ యుద్ధంలో చనిపోయిన వారి రక్తం, బాగా వినాలి మీరు, ఆ యెరూషలేము వీధుల్లో ప్రవహించిందట. చరిత్ర చెప్తున్న విషయాలు ఇవి, మనకు బైబిల్ చెప్పలేదు.
దండయాత్ర అంటే యుద్ధం చేసుకోవడమే కదా. వీరు వారి మీద చేస్తారు, వారు వీరి మీద చేస్తారు. అలా చేసినప్పుడు ఏం జరుగుద్ది? గెలుపు ఎవరికో ఒకరికి వస్తుంది, కానీ ఓడిన వారిలోనూ ప్రాణ నష్టం ఉంటుంది, గెలిచిన వారిలోనూ ప్రాణ నష్టం ఉంటుంది. అనేక లక్షల మంది చనిపోవడం వలన వారి నుండి స్రవించిన రక్తం ఆ వీధులలో ప్రవహించిందట. అర్థమవుతుందన్నమాట. ఇక రెండో విషయం ఏంటి అంటే, దండయాత్ర చేయడానికి వచ్చిన రాజు ఈ దేవాలయాన్ని పడగొట్టేశాడు కదా, కాల్చేశాడట అగ్ని వేసి. ఈ మాట మీరు బాగా వినాలి. అగ్ని చేత కాల్చివేశాడట. యెరూషలేము పట్టణం అలా కాలిపోతూ ఉంటే ఈ ప్రజల రక్తము తడిసి మంటలారాయట. నా పాయింట్ క్యాచ్ చేశారా? మంట ఆరాలంటే తడి కావాలి, తడి కావాలి. అవునా? నీళ్లు చల్లుతాం మనం కదా. మరి అక్కడ పరిస్థితి భయంకరంగా ఉంది కదా. చరిత్రకారులు చెప్తున్న విషయం ఏంటో తెలుసా? ప్రజలు చనిపోయినప్పుడు స్రవించిన రక్తం వీధులలో ప్రవహించుకుంటూ వెళ్తున్నప్పుడు ఆ రక్తపు తడికి ఆ యెరూషలేము మంటలు ఆరాయి అని చెప్తున్నారు పండితులు. అంటే వారు మా మీద మా పిల్లల మీద ఉండుగా కన్న శాపం ఎంత భయంకరంగా నెరవేరిందో చూసారా? మనకు అనిపిస్తుంది అందరి పాపాన్ని విమోచించడానికి కదండి యేసుక్రీస్తు వారు మరణించింది, ఆయన మరణంలో ఇలా చేసిన వారికి ఇలా ఎందుకు జరగాలని మీరు అనుకోవచ్చు. అది ఆయన కావాలని యేసుక్రీస్తు వారు ఇచ్చిన శాపం కాదది. అర్థమవుతుందా? యేసుక్రీస్తు వారు ఇచ్చిన శాపం కాదు. ప్రజలు ఆవేశంతో పిలాతు గారి చేతులు కడుక్కోగానే వారికి తెలిసిన చట్టం అంటూ ఒకటి ఉంది కనుక ఆ మాటను ఈజీగా పలికేసి తమ నష్టాన్ని తామే కొని తెచ్చుకున్నారు. మరి వారి మీద వారి పిల్లల మీద కూడా ఉండాలి కాబట్టి దానికి అనుకూలంగా 40 సంవత్సరాల తర్వాత ఒక భయంకరమైన పరిస్థితి నాడు నెలకొందట ప్రియులారా. అందుకే మాట పలికే ముందు చాలా జాగ్రత్తగా పలకాలి. అందుకే క్రొత్త నిబంధనలు మనకు చెప్పబడిన మాట ఏంటో తెలుసా? మీకు వీలైతే అనుకూల వచనమే పలుకుడి కానీ శాపాన్ని పలుకవద్దు అంది క్రొత్త నిబంధనలో. మీ నోట బూతులు ఉండకూడదు, చెడు మాటలు ఉండకూడదు, శాపం ఉండకూడదు. మీకు చేతనైతే మంచి మాటలే పలకండి, అనుకూల వచనమే పలకండి తప్ప శాపాన్ని అసలు పలకకూడదు. మీరు ఒక విషయాన్ని ఆలోచించండి, వీరు అరిసినా అరవకపోయినా ఈ విధంగా కాబట్టి మరొక రూపంలోనైనా యేసుక్రీస్తు వారు మరణించాలి. ఎందుకంటే ఆయన వచ్చిందే మానవాళి పాపాన్ని విమోచించడానికి, అది మరణమే ఉంది కనుక. కానీ వీరు కావాలని తమకు తాముగా చేస్తూ లేనిపోని సమస్యను వారు కొని తెచ్చుకున్నారు. అది చాలా భయంకరమైన పరిస్థితి అని మనం గుర్తించాలి ప్రియులారా. ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే, మనము చాలాసార్లు మాట్లాడుతూ ఉంటాం. మనం మాట్లాడేటప్పుడు మనకు నచ్చినట్లు మాట్లాడేస్తాం, కానీ మనం మాట్లాడుతున్న మాట ఎలా ఉంది అని ఖచ్చితంగా మనము చూసుకోవాలి. ఒకవేళ ఎదుటివారి వలన మనకు కలిగింది నష్టమే అయినా సాధ్యమైనంత వరకు సామరస్యంగా మాట్లాడాలి తప్ప దానిని మనకు శాపం తెచ్చుకునేలా మాత్రం ఆవేశంతో పలికితే ఒకవేళ దేవుడు దానిని మన జీవితాల్లో జరిగించాలంటే అది జరిగించినప్పుడు అనుభవించడం మనకు చాలా కష్టమవుతుంది ప్రియులారా. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా నిరపరాధుల విషయంలో, ముఖ్యంగా ఎవరి విషయంలో? నిరపరాధుల విషయంలో మనం జారే మాట మనకు శిక్షణ కలిగిస్తుందేమో ఒకసారి వెనక్కి తిరిగి ఆలోచించుకుందాం. ఆలోచించుకుని అనుకూల వచనాలనే పలికి దేవుని నుండి దీవెన వచ్చేవారిగా మనం ఉండాలి, కానీ శాపం వచ్చేవారిగా ఉండకుండా ఉండే ప్రయత్నం చేద్దాం. ఒకవేళ ఎదుటివారి వలన మనకు నష్టము, ఇబ్బంది, కష్టము కలిగిన సాధ్యమైనంత వరకు మనం ఓర్చుకుని మన సహనాన్ని సకల జనులకు తెలిసేలా చేయాలి. లేదంటే సామరస్యంగా ఆ సమస్యను పరిష్కరించుకోవాలి తప్ప సందర్భ సహితంగా ఉంది కదా అని ఏ మాట పడితే ఆ మాట మనం పలికినట్లయితే దాని వలన వచ్చే పర్యవసానం చాలా భయంకరంగా ఉంటుంది అనడానికి ఒక చక్కని సందర్భం ఇది. కాబట్టి జాగ్రత్త పడదాం, సరిగా పలుకుదాం. ముఖ్యంగా నిరపరాధుల విషయంలో, ఏ కారణం లేకుండా ఎదుటివారిని మాట్లాడే విషయంలో జాగ్రత్తగా ఉండాలి అనే ఒక విషయాన్ని దేవుడు మనకి ఈరోజు నేర్పిస్తున్నారు. నేర్చుకుందాం, జాగ్రత్తగా పలుకుదాం, దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని పొందుకుందాం.